Hi friends, welcome back to Telugu Icon channel. Dear friends, Telangana teacher eligibility test T G TET two thousand twenty four phase two results అనేవి జస్ట్ ఇప్పుడే విడుదలయ్యాయి. Telangana teacher eligibility test Telangana TET వెబ్సైట్లో రిజల్ట్స్ని పొందుపరచడం జరిగింది. మనం లైవ్లో స్క్రీన్ మీద తెలంగాణ టెట్ రిజల్ట్స్ చూస్తూ ఉన్నాం. జనవరి రెండో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు జరిగిన తెలంగాణ టెట్ ఎగ్జామినేషన్లో లక్షా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల రెండు మంది ఎగ్జామ్ అప్లై చేసి ఎగ్జామ్ రాశారు. అయితే అందులో నలభై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది మాత్రమే క్వాలిఫై అయినట్లు, మొత్తం thirty one point two percent మాత్రమే క్వాలిఫై అయినట్లు మనకి ఇక్కడ వివరాలు కనబడుతూ ఉన్నాయి. చూడండి, టెట్ రిజల్ట్స్ కోసం మీరు T G TET two thousand twenty four dot A P T online dot dot in అనే వెబ్సైట్ని ఓపెన్ చేసినట్లయితే హోమ్ స్క్రీన్ ఇలా హోమ్ పేజ్ ఈ విధంగా కనిపిస్తూ ఉంది. అయితే మీరు రిజల్ట్స్ రిజల్ట్స్ కోసం చూడండి, స్క్రీన్ మీద T G TET two thousand twenty four two అంటే ఫేజ్ టూ ఇది, అంటే ట్వంటీ ఫోర్లో ఫస్ట్ ఫేజ్ ఎగ్జామ్ టెట్ని ఎగ్జామ్ కండక్ట్ చేశారు. మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా పెట్టారు ఇప్పుడు. అది T G TET two thousand twenty four two results, దాని మీద క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా T G TET two two thousand twenty four two results phase two results అనేవి ఈ విధంగా కనిపిస్తున్నాయి. మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా చూడండి మీ హాల్ టికెట్స్ నెంబరు లేదా జర్నల్ నెంబరు ఎంటర్ చేయండి. నెక్స్ట్ బాక్స్లో అప్లైడ్ ఎగ్జామ్ పేపర్, మీ యొక్క పేపర్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి మీరు ప్రొసీడ్ కొట్టినట్లయితే మీ యొక్క రిజల్ట్స్ అనేవి మార్క్స్ మెమో అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే రెండోసారి టెట్ నిర్వహించారు. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ కూడా తెలంగాణలో ఇవ్వబోతూ ఉన్నారు. మరి లక్షా ముప్పై ఐదు వేల మంది ముప్ప లక్షా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల రెండు మంది ఎగ్జామ్ రాశారు. కానీ నలభై రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు మంది మాత్రమే, అంటే thirty one point two percent మాత్రమే క్వాలిఫై అయ్యారు. ఇది చాలా విచారకరం. ఎందుకంటే ఈ టెట్లో చాలామంది క్వాలిఫై కాలేకపోతున్నారు. క్వాలిఫై అయిన వాళ్ళు అయిన వాళ్ళకి మాత్రమే, అంటే తక్కువ కాంపిటీషన్ ఉండడానికి ఇది ఒక ప్రధాన కారణం టెట్ ఎలిజిబిలిటీ లేకపోవడం. టెట్లో ఎలిజిబిలిటీ సాధించలేకపోవడం వల్ల డిఎస్సి కాంపిటీషన్ తగ్గుతూ ఉంది. అందువల్ల చాలా ఈజీగా డిఎస్సిని కష్టపడి చదివిన వాళ్ళు సాధిస్తూ ఉన్నారు. మరి కొంచెం కష్టపడినట్లయితే ఈజీగా మీరు టెట్ని క్వాలిఫై అవ్వచ్చు. మరి ఈసారి కూడా ఈసారి టెట్లో అయినా సరే ఎక్కువ మంది క్వాలిఫై అవుతారనే ఉద్దేశంతో గవర్నమెంట్ రెండోసారి టెట్ కూడా వెంటనే కండక్ట్ చేయడం జరిగింది. మరి త్వరలో అతి త్వరలోనే తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్ రానుంది. మరి ఈ టెట్లో క్వాలిఫైయింగ్ అయిన సంఖ్య చాలా తక్కువగా ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీరు డిస్కరేజ్ అవ్వద్దు. ఎందుకంటే టెట్ని ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటారు కాబట్టి మరలా టెట్ నిర్వహిస్తారు. కానీ డిఎస్సి అవకాశం ఈసారి కోల్పోయినట్లు అనిపిస్తూ ఉంది. మీకు టెట్ కమ్ టీఆర్టీ పెట్టే అవకాశం కూడా తెలంగాణలో లేదు అనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి మీ రిజల్ట్ కోసం ఒకసారి మీరు తెలంగాణ టెట్ వెబ్సైట్ని ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ రిజల్ట్స్ రిజల్ట్స్ బాక్స్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా రిజల్ట్స్ కోసం ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. మీ యొక్క hall ticket number, applied exam paper, date of birth enter చేసి ప్రొసీడ్ కొట్టినట్లయితే మీ రిజల్ట్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తుంది. Okay friends, all the best. Me results మీరు చెక్ చేసుకోండి. Okay, thank you, bye.